బాబా బాబా, ఇది ఎస్పిబి గారు పాడిన వెర్షన్లో వచ్చేటువంటి ఫస్ట్ మ్యూజిక్. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ చక్కటి హిందీ గీతం bahuth pyaar karthe hain పాట యొక్క స్వర విశ్లేషణలో మూడవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం తర్వాత భాగం కూడా చెప్తూ వచ్చాను. అనురాధ పౌడ్వాల్ గారు పాడినటువంటి వెర్షన్కి స్వర విశ్లేషణ చేయడం జరిగింది మొదటి రెండు భాగాల్లో. ఎవరైనా చూడకపోతే ఆ భాగాలు చూడండి, లేదంటే కనెక్షన్ అర్థం కాదు. సో ఈ మూడో భాగంలో ఎస్పిబి గారు పాడిన వెర్షన్ గురించి పూర్తిగా ఉంటుందన్నమాట. ఇదే ఈ పాట స్వర విశ్లేషణలో ఆఖరి భాగం. సో మనకి ఫస్ట్ అన్నీ మార్చేశారు, అంటే రెండు బ్యాక్గ్రౌండ్స్ మారిపోతాయి. ఈ పాటలో ఒక చరణమే ఉంటుంది, ఎస్పిబి గారు పాడిన వెర్షన్లో ఒక చరణమే ఉంటుంది. అందువల్ల ఫస్ట్ మ్యూజిక్, సెకండ్ మ్యూజిక్, ఇంకా థర్డ్ మ్యూజిక్ ఉండదు. అదొకటి మీరు గమనించాలి. ఎస్, కార్డ్స్ ఉన్నాయి, అప్పుడప్పుడు ఎక్కడైతే వచ్చాయో అక్కడక్కడ చెప్పేస్తాను. ఫస్ట్ మనకి స్ట్రింగ్స్తో మొదలైంది. అయితే దానికంటే ముందు ఒక్కసారి ఈ minor scale కదా. స స స గ రి స ద ని స ప ద ప మ ప. తర్వాత వెంటనే chorus స్టార్ట్ అవుతుంది. బ ద ని స బ ప. తర్వాత ప ద ని స మ మ మ ప ద ప మ గ రి ద.
ని స ని ద మ ప. అయితే ఇది అవుతుండగా మనకి Strings మధ్య మధ్యలో వినపడతాయి. అలాగే ఇది అయిపోయిన తర్వాత కూడా మరొక బిట్ వస్తుంది. ఆ Strings ఆ బిట్స్ అన్నీ చూద్దాం. ఫస్ట్ ఏమో గరీస అంటే ప ద ని స ప ప అనగానే గరీస, తర్వాత ప ద ని స మ మ అన్నప్పుడు స గ రి స ద, తర్వాత మ మ ప ద ప మ గ రి ద ని స ని ద మ ప. ఈ మధ్యలో పియానో కూడా ఉంటుంది. అది ఎట్లా అంటే కార్డ్ అంటే ప్రతి బిట్కి కూడా కార్డ్స్ ఉన్నాయి, ప్రతి ఫ్రేజ్కి కూడా కార్డ్స్ ఉన్నాయి. బట్ కొన్ని చోట్ల స్పష్టంగా పియానో వినపడుతుంది. అలా వినపడినటువంటి ప్లేస్ ఇది. ఏమేంటంటే స్వరాలు అట్లా అంటే D7లో కార్డ్, D7th కార్డ్లో నోట్స్ అనమాట. అవి నోట్స్. ఇవి చాలా స్పష్టంగా వినపడతాయి పియానోలో. మళ్ళీ ఆ Strings కొనసాగుతుంది. రే సరి అంటే ఎక్కడదన్నమాట ఇది? అది ఫస్ట్ వచ్చిందా chorus అవుతుండగా రెండో బిట్ దాని కొనసాగింపుగా సారీ సగరి సదా కదా, తర్వాత రీసరి. I think నీ కూడా టచ్ చేయండి, చెప్తా చూడండి. ఫస్ట్ బిట్, రెండోది ద ని రీ సరి, ఇక్కడ దాకా chorus వెనకాల వినపడేటువంటి Strings. ఇప్పుడు ఫోర్ గ్రౌండ్లోకి వచ్చేస్తాయి Strings. ఆ బిట్ ఏంటంటే బాబా మగ మగరి గ మగరి స గరి స ద రి గరి స. బాబా బాబా, what a bit, what a bit. ఇదైన తర్వాత ఇంకా జస్ట్ పల్లవి స్టార్ట్ అవుతుంది అనగా అకార్డియన్ హిందీ సినిమా పాటల్లో మనకి చాలా ప్రఖ్యాతంగా వాడేటువంటి వాయిద్యం అకార్డియన్. దాని మీద అంటారు. ఇక్కడి నుంచి బాలుగారు పాడేటువంటి పల్లవి స్టార్ట్ అవుతుంది. బాలుగారు పాడేటువంటి పాట పోర్షన్లో సంగతులు మాత్రమే చెప్తున్నాను, because Anuradha Paudwal గారు పాడిన ఈయన పాడిన బాణీలో ఏమీ తేడా లేదు, బట్ ఇద్దరు వేసినటువంటి సంగతుల్లో తేడా ఉంటుంది కాబట్టి సంగతులు మాత్రమే చూస్తున్నాం. అక్కడికి వచ్చేద్దాం ఇప్పుడు. సో అనుపల్లవిలో మొట్టమొదటి సంగతి మనకు వినపడుతుంది. ఆహా
ప ద ప మ గ మ ప
అన్నారు. ఇదొకటి. తర్వాత ఆహా సో ఈ రెండు అనుపల్లవిలో అంటే సారీ ఎస్ అనుపల్లవిలో బాలు గారు వేసినటువంటి సంగతులు మళ్ళీ చూద్దామా. రెండోది అదంతా సేమే. ఇప్పుడు మధ్య పల్లవి పాడి ఆపేస్తారు కదా, ఎందుకంటే రెండో సంగీతం మొదలవుతుంది. అక్కడ ఏం చేశారంటే ఆ రే నుంచి సా చాలా స్లోగా స్లైడ్ చేసి వదిలేశారు బాలు గారు. అది ఇప్పుడు మనకి రెండో సంగీతం. ఆహా, దీనికి సమాధానంగా సితార్ మీద బిట్స్ ఉంటాయి.
గ మ ప ద ప
మళ్ళీ ఇంకొక సితార్ బిట్ వస్తుంది, తర్వాత మళ్ళీ Strings.
గ మ ప ద ప ని ద ప మ గ మ రి ని స రి స.
బాబా. సో ఆ సితార్ బిట్స్ ఏవైతే ఉన్నాయో ప్రశ్న జవాబులాగా ఆ బిట్స్ చూద్దాం. ఫస్ట్ది ఏంటంటే
స గ మ ప ద ప
రెండోది
స గ మ ప ద స ద ప.
ఆహా, అర్థమైందా? సో ఇవి రెండు సితార్ బిట్స్ అనమాట. ఇందాక ఆ కొనసాగినటువంటి Strings బిట్ కూడా చెప్పేశాను. సో ఇప్పుడు చరణంలో ఉన్నటువంటి ఒక సంగతి చూద్దాం, ఒకే ఒక సంగతి. అది రెండోసారి పాడినప్పుడు
ప స స ని ద ప మ ప ని ద ప మ
సో ఇది ఒకటే సంగతి.
ప స స ని ద ప మ ప ని ద ప మ.
సారీ, ఓకే, ఇదొకటి. అలాగే చరణం లైన్ ఒకటే కాబట్టి ఆ లైన్ తర్వాత మళ్ళీ అనుపలో పాడతారు కదా, అక్కడ ఇది ఇంకో రకంగా వేశారు.
న న న ప మ గ మ ప
ఇదొకటి. ఇంకోటి మనం గమనించాల్సింది, చాలా స్పష్టంగా ఉంది ఈ తేడా అనురాధ పౌడోల్ గారు పాడిన దానికి ఈయన పాడిన దానికి.
మ గ రి స రి మ గ
ఆవిడ అట్లా పాడతారు, ఆ మగ అనేది ఖచ్చితంగా వేస్తారు ప్రతిసారి. ఈయన ఏం చేశారంటే ఆ మా తీసేసి ఇది స్పష్టంగా ప్రతిసారి ఇలాగే పాడారు బాలుగారు.
మ గ రి స రి గ రి మ రి మ ప మ గ రి స.
సో ఆ మగ అనేది లేకుండా డైరెక్ట్గా గా, ఇది ఒకటి మీరు గమనించాలి. తర్వాత పల్లవికి వచ్చేప్పటికి అద్భుతమైన సంగతి ఒకటి వేశారు. ఆహా,
న ని న న ని న న ని న. ప స స రి స రి మ గ మ గ మ రి స ప స స రి స రి మ గ మ గ మ మ రి స స రి ద.
మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఆఖరి పాడినప్పుడు రీ నుంచి సాకి చాలా స్లోగా దింపుతారు, స్లైడ్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే ఆఖరి పల్లవిలో అనుపల్లవిలో అంటే ఆ నీ నుంచి దా చాలా స్లోగా స్లైడ్ చేశారు. మామూలుగా అయితే అట్లా ఉంటుంది. ఇక్కడ స్లైడ్ కరెక్ట్గా రాదు కాబట్టి మీరు స్లైడ్ పెట్టుకుంటే పిచ్ బెండ్ తోటి ఆ నీ నుంచి దాకి చాలా స్లోగా స్లైడ్ చేస్తారు. అదొక సంగతి ఉంది ఆఖరి పల్లవిలో. అంతే, పాట పూర్తయిపోయింది. చివరిలో మొత్తం అంతా ప్లే చేస్తాను. ఇప్పుడు బిట్టు బై బిట్టు చెప్తున్నాను. కోడ అంటే పాటకి ఒక చివర అదనపు పొడిగింపులాగా ఉండేదాన్ని కోడ అంటారు. అక్కడ ఏం చేశారంటే టుట్టి మొత్తం అన్ని వాయిద్యాలు కలిపేసి ఇచ్చినటువంటి ఒక నోట్స్ ఏంటంటే, అనగానే Strings మీద బిట్ ఏదైతే వస్తుందో అనురాధ పౌడ్వాల్ గారు పాడినటువంటి వర్షన్లో అది ఇక్కడ అకార్డియన్ మీద ఇచ్చారు. ప ప ప ని స ని ద ప స ప ని స ని ద ప స, అది ప్రతిసారి కూడా Strings మీద వస్తుంది ఆ వెర్షన్లో. ఇక్కడ ఈ లాస్ట్ కోడాలో అకార్డియన్ మీద ఇచ్చారు. అనగానే మళ్ళీ ఆ అకార్డియన్, మళ్ళీ ఆ టుట్టి సౌండ్లో మళ్ళీ అకార్డియన్ మీద పెట్టారు. అంతే, అట్లా 3 సార్లు వచ్చి ఈ పాట పూర్తయిపోయింది. కార్డ్స్ కూడా చెప్పేస్తాను best. So E minor, C major, E minor. తర్వాత E minor, A minor, D seventh అని మళ్ళీ అట్లా ఈ మైనర్ వచ్చేస్తుంది. ఎస్, తర్వాత అంతే. బాంబే కార్డ్స్ ఫస్ట్ భాగంలో అనుకున్నవే E minor, D major, C major ఇవే వస్తాయి అన్నమాట. అది ఫస్ట్ అకార్డియన్ బిట్, పల్లవి స్టార్ట్ అవ్వకముందు. రెండో సంగీతానికి వస్తే
గ మ ప ద ప స గ మ ప ద ద ఇక్కడ చూడండి.
So E minor, A minor, D major అంతే. ఇది రెండో సంగీతంలో కార్డ్స్. ఎస్, ఇంకా ఆఖరి కోడాలో ఇంకా డి లేదనమాట. ఈ మైనర్, సి, మళ్ళీ ఈ మైనర్. అట్లా అంతే, కార్డ్స్ కూడా చెప్పేసాను. సో అయిపోయినట్టే ఈ మూడో భాగంతో ఈ పాట పూర్తయింది. అయితే ఎప్పుడు అనుకునే విషయాలే ఆనవాయితీగా అవి చెప్పేసి అప్పుడు ఈ భాగంలో నేర్పినంత వాయించే ప్రయత్నం చేస్తాను. రెండే రెండు నిమిషాలు, జస్ట్ 2 minutes. మొట్టమొదటిసారి ఈ ఛానల్కు విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అప్పుడప్పుడు ఇలాంటి చక్కటి హిందీ పాటలు కూడా చేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, JOIN, దాని మీద క్లిక్ చేయండి. స్క్రీన్పై కనిపించే తదుపరి ఇన్స్ట్రక్షన్స్ అంటే ఒక 2 నిమిషాల వీడియో కూడా ఉంటుంది, అది కూడా చూడండి, పూర్తిగా మీకు తెలుస్తుంది మెంబర్షిప్స్ గురించి. స్క్రీన్పై కనిపించే సూచనలు మీరు అనుసరించుకుంటూ వెళ్తే మీరు ఈ ఛానల్లో సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, బెనిఫిట్ ఏంటి, ఉపయోగం ఏంటంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి అనేక వీడియోల రూపంలో ఇప్పటికే అప్లోడ్ చేసి పెట్టేశాం. ఎప్పుడో నేను డిజైన్ చేసినటువంటి కోర్స్ అనమాట. చాలా సులువుగా బిగినర్స్ కూడా, ఆరంభికులు కూడా చక్కగా చూసి నేర్చేసుకోవచ్చు కీబోర్డ్ వాయించడం. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది, అప్లోడ్ చేస్తూ వస్తున్నాము. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు కదా, మొదట్లో కానీ మధ్యలో కానీ చివరిలో కానీ. సో నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేదంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి.
అలాగే జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే సరిగా అవట్లేదని చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఈ మధ్య ఆండ్రాయిడ్లో కూడా సమస్యలు వస్తున్నాయంటున్నారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు ఇచ్చేటువంటి మీకు ఆఖరి పరిష్కారం కంప్యూటర్ అంటే డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. అక్కడ కూడా కాకపోతే మరి ఇంకా మేమేం చేయలేము, సరేనా? ఇప్పుడు ఇవాళ ఈ మూడవ భాగంలో ఎస్పీబీ గారి వెర్షన్లో ఉన్నదంతా ప్లే చేసి చూపిస్తాను. ముందుగా Strings, తర్వాత chorus, ఈ మధ్యలో కూడా కొన్ని Strings బిట్స్ వస్తాయి. తర్వాత దీని తర్వాత అకార్డియన్. ఆహా, సో బాలు గారు ఫస్ట్ పల్లవిలో కొన్ని ఉన్నాయి sangathulu, రెండు అనుపల్లవిలో రెండు, పల్లవిలో ఒకటి. అనుపల్లవిలో ఏంటంటే ఇదొకటి, ఇదొకటి, అది అయిపోయాక రే నుంచి స్లోగా స్లైడ్ చేయడం. ఇప్పుడు రెండో సంగీతం మళ్ళీ Strings అనమాట. దీనికి సితార్ ఆన్సర్ ఏంటంటే మళ్ళీ Strings వస్తాయి, మళ్ళీ సితార్, ఆహా, మళ్ళీ Strings కొనసాగుతుంది, అంతే. ఇప్పుడు చరణంలో బాలు గారు వేసినటువంటి ఒకే ఒక సంగతి. తర్వాత ఇది అయిపోయాక అనుపల్లవిలో పాడినటువంటిది ఇదొకటి. అలాగే మగ కాకుండా డైరెక్ట్గా కాపాడతారు. అలాగే ఆఖరి పల్లవిలో ఆహా అదొక sangathi. అలాగే ఆ నీ నుంచి దాకి స్లోగా స్లైడ్ చేయడం ఒకటి ఉందన్నమాట. ఇక ఆఖరిలో కోడా ఏంటంటే 3 సార్లు, సారీ ఇట్లా 3 సార్లు. ఇక్కడ 3 సార్లు కూడా మన Strings మీద వచ్చేటువంటి బిట్ అకార్డియన్ ఇచ్చారు. ఎస్, సో ఈ పాట పూర్తయిపోయింది. ఇది వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి తరువాత వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో నాకు తెలియదు, ఆ రోజే మా వాళ్ళు చెప్తారు. ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట నేర్చుకొని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.